Hi friends, Neeli's వరల్డ్కి స్వాగతం. ఈరోజు నేను మీకు కర్ణాటక స్పెషల్ అయిన వాంగీబాత్ చేసి చూపించాలనుకుంటున్నాను. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నది ముందుగా చూద్దాము. ఇక్కడ నేను చూస్తున్నారు కదా, ఈ నల్ల వంకాయలు తీసుకున్నాను. సో ఇవి పొడుగ్గా ఉన్నవైతే మనకి టేస్టీగా ఉంటాయి. సో ఈ వంకాయలు, అలాగే కొద్దిగా గ్రీన్ పీసు, ఇవి ఫ్రోజన్వి. గ్రీన్ పీసు వంకాయ కాంబినేషను చాలా బాగుంటుంది. సో ఇవి తీసుకున్నాను. కావాలి అనుకుంటే మనం బీన్స్ ఇంకా క్యాప్సికమ్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. సో దీనికి ముందుగా మనం ఒక పౌడర్ ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. ఆ పౌడర్కి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ వన్ స్పూన్ నేను మెంతులు తీసుకున్నాను. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ శనగపప్పు, కొద్దిగా బెల్లం, వన్ స్పూన్ గసగసాలు, ఇంకా కొద్దిగా దాల్చిని, లవంగ, యాలకలు, మిరియాలు. ఇది ఇక్కడ నేను ఫ్రెష్ కోకోనట్ యూస్ చేస్తున్నాను. కావాలి అనుకుంటే మనం డ్రై కోకోనట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయలు, ఈ ఎండుమిరపకాయలు ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ తీసుకున్నాను. ఇవి కారం తక్కువ ఉంటుంది, కలర్ బాగా వస్తుంది, అందుకోసమని ఇవి తీసుకున్నాను. కావాలి అనుకుంటే నార్మల్ మన గుంటూరు మిర్చి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, కొద్దిగా చింతపండు రసం. సో ఈ చింతపండు నేను ముందుగా కొంచెం నానబెట్టి ఉంచుకున్నాను. ఈ చింతపండు రసం కావాల్సి ఉంటుంది. వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ బియ్యాన్ని నేను యూస్ చేస్తున్నాను. సో దాన్ని ముందుగా నేను వండేసి ఉంచుకున్నాను. మనం దీనికి రైస్ని రెడీ చేసి ఉంచుకోవాలి. సో అది నేను ఆల్రెడీ కుక్కర్లో పెట్టేశాను. ఇంకొకటి, ఇవి నేను ఇక్కడైతే బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. మనం కావాలి అనుకుంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. వాంగీబాత్ మసాలా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దాము రండి. స్టవ్ మీద ముందుగా కడాయి పెట్టి కొద్దిగా ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా మెంతులు వేసుకోవాలి. మెంతుల తర్వాత మనం శనగపప్పు, మినపప్పు వేసి వీటిని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవుతున్న టైంలో దీంట్లో మనం ఈ ఈ హోల్ మసాలాలు ఉన్నాయి కదా, ఇవి వేసేయాలి. ఇవి కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసేయాలి, కరివేపాకు. ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర, కొనెట్ ఇవన్నీ కూడా వేగిపోయాయి బాగాను. ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం కొద్దిగా గసగసాలు వేసుకోవాల్సి ఉంటుంది. గసగసాలు ఎక్కువ వేసుకోవద్దు, గసగసాలు కొద్దిగా మాత్రమే వేసుకోవాలి, జస్ట్ ఫ్లేవర్ కోసం అన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇందులో కొద్దిగా ఇంగు కూడా వేద్దాము. ఇవి చల్లారిన వరకు వెయిట్ చేసి చల్లారిన తర్వాత దీన్ని మనం ఫైన్గా పౌడర్ చేసేద్దాము. పౌడర్ని రెడీ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా వంకాయల్ని కట్ చేసి మనం వాంగీబాత్ ప్రిపేర్ చేసేద్దాము. వంకాయలు కూడా రెడీగా ఉన్నాయి, కట్ చేసి పెట్టేసాము. రైస్ కూడా కుక్ అయిపోయింది. సో ఇంకా మనం తాలింపు వేసి వాటిని ఇవన్నీ మిక్స్ చేసేయడము, అది ఎలా చేయడమో చూద్దాము. కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. ఆవాలు చిటపట్లాడుతున్న స్టేజ్లో ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టి ఉంచుకున్న వంకాయలు వేసేద్దామండి. ఈ బఠానీ, ఇక పసుపు, రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. ఈ వంకాయల్ని ఒక టూ మినిట్స్ మనం కొద్దిగా ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వంకాయలు కొద్దిగా కుక్ అయిపోయాయి. ఈ స్టేజ్లో దీంట్లో ఈ చింతపండు రసం వేసుకోవాల్సి ఉంటుంది. ఈ బెల్లం కూడా వేసేయాలి. ఇప్పుడు ఇందులో ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ ఉంది కదా, ఇది కూడా వేసేద్దాము. ఈ చింతపండు రసం ఎగిరిపోయి ఇదంతా కూడా కొద్దిగా పొడి పొడిగా అయిన వరకు మనం దీన్ని ఒక two to three minutes fry చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం చేసి ఉంచుకున్న రైసు, ఈ రైస్ వేసేద్దాము. రైస్ వేసిన తర్వాత దీన్ని జస్ట్ ఒకసారి జెంటిల్గా మిక్స్ చేసేయాలి. ఇది మనం అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత జస్ట్ కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఘీ దీని మీద వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. మన రైస్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
దీన్ని డిష్ అవుట్ చేసేసుకోవడమేను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.